సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని స్తోత్రాలు వందనాలు యేసయ్యా. ఇదిగో తండ్రి నాయన, పరలోకములో వేవేల దూతలతో పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న మా పరలోకపు తండ్రి మీకు వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా యొక్క నా తండ్రి నైనా పస్కా కూడికలు రాత్రి కాలంలో ఎంతో ఘనముగాను మర్యాదగాను జరిగించారు ప్రభా, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా రెండవ కూడికలో మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మీకు వందనాలు యేసయ్యా. ఈ రెండవ కూడికలో మేమందరం కలిసినైనా ఏక కుటుంబముగా నా తండ్రి మీ సన్నిధిలో ఆరాధించుటకును స్తుతించుటకును గణపరచుటకును నైనా మమ్మల్ని అందరినీ సమావేశపరిచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు అయ్యా. ఈ కూడికలో మీరున్నారని నమ్ముచున్నాం దేవా, మీకు వందనాలు యేసయ్యా. మేము ఏది అడిగినా అది మీరు చేయగలరని నమ్ముచున్నాం తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. అయ్యా నా తండ్రి, ఎన్నో సమస్యలతోనైనా మా సంఘం ఉన్నది ప్రభా, ఎన్నో నా తండ్రి బలహీనలు ఉన్నారు నాయన ఎంతోమంది ప్రభా, వారందరి విషయంలో మీ సన్నిధిలో ప్రార్థించాలి తండ్రి నాయన అడుగుచున్నానయ్యా నా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఆ దస్తాన్ని బట్టి మీకు వందనాలు యేసయ్యా. ఆ బిడ్డను లేవనెత్తండి తండ్రి, ఆ బిడ్డను ముట్టండి దేవా, తాకండి తండ్రి. ఆ బిడ్డ క్షేమకరంగా సాయంకాల సమయంలో మీ మందిరానికి వచ్చినైనా మీ బల్ల ఆరాధనలో ప్రభా బిడ్డ పాలు పంచుకోవటానికి కృప దయచేయండి మా తండ్రి. గొప్ప దేవుడా మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నైనా గల్ఫ్ కంట్రీలో ఉన్న సహోదరి విషయంలో ప్రభా ప్రార్థించమని అడిగి ఉన్నారు నాయన. ఆ సహోదరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బిడ్డ ఏ సమస్యలో ఏ బాధలో ఉన్నదో నా తండ్రి నాకైతే తెలియదు దేవా, ఆ బాధ నివారణ చేయండి మా తండ్రి. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి దేవా. నాయనా మిమ్మల్ని నమ్మిన బిడ్డలను విడువని ఎడబాయనని సెలవిచ్చారు తండ్రి. గాయపరచువాడని నేను, గాయమును కట్టువాడని నేనని సెలవిచ్చారయ్యా. అయ్యా ఆయా సమయాల్లోనైనా మేము తప్పిపోయినప్పుడు ప్రభా మాకు అనేకమైన గాయాలు, ఇబ్బందులు, ఇరుకులు కలుగుతూ ఉంటాయి తండ్రి. అది మరలా మేము తిరిగినైనా మా తప్పిదమని తెలుసుకుని మీ సన్నిధిలోనైనా కన్నీటితో ప్రార్థించినప్పుడు ప్రభా వాటన్నింటి నుండి మాకు విముక్తిని దయచేయగల గొప్ప దేవుడవని ప్రభా బిడ్డ గుర్తెరిగి తండ్రి ఇక్కడ అక్కడ ఉన్నప్పటికీ ప్రభా ఆ యొక్క నా తండ్రి ఏ గృహంలో అయితే ఆ బిడ్డ ఉన్నదో ఆ గృహంలో తను ఖాళీ సమయంలో కన్నీటితో ప్రార్థించుకుంటే ప్రభా ఆ బిడ్డకు సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం ఇస్తారని నమ్మినట్లు కృప దయచేయండి. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం ఉండే తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీకు వందనాలు. అదేవిధంగా పాస్టర్ గారి యొక్క మరదలు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బిడ్డ కూడా నైనా బలహీనంగా ఉందని విని ఉన్నాం తండ్రి. మీ చిత్తమైతే ఆ బిడ్డను ముట్టండి దేవా, తాకండి తండ్రి. ఆ బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి దేవా. అదేవిధంగా రత్నకుమార్ని మా మధ్యకు తోడుకొచ్చిన విధానాన్ని బట్టి మీకు వందనాలు యేసయ్యా. ఆ బిడ్డకి ఇంకనూ పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి. మీ దాసుని దాసురాలు కుమార్తె ప్రభువా నాయన, మీ దాసుల బిడ్డల్ని మీరు విడవరు ఎడబాయరు తండ్రి. ఎందుకంటే మీ సేవ చేసి అనేక ఆత్మలను రక్షించిన బిడ్డలు ప్రభువా నాయన. ఆ బిడ్డలకు నాయన ఇచ్చిన బిడ్డల్ని సంతానాన్ని మీరు ఆశీర్వదిస్తానని సెలవిచ్చారు దేవా.
అట్టి రీతిగా ఆశీర్వదించే దేవుడవునైనా, కరుణించే దేవుడవు, కాపాడే దేవుడవు తండ్రి. ఎటువంటి సంకట సమలైనా ప్రభా మీ సన్నిధిలో మేము అడిగితే తండ్రి అవన్నింటినీ తీర్చగల గొప్ప దేవుడవయ్యా. మీకు స్తోత్రాలు, వందనాలు. నా బిడ్డ కుటుంబాన్ని అంతటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అదేవిధంగా ప్రభా ఇంకా నా తండ్రి నా భర్త విషయంలో కార్యమును చేయండి దేవా. నా బిడ్డ కూడా సాయంకాలం వచ్చి నా తండ్రి నాయన మీ బల ఆరాధనలో పాలు పంచుకోవాలని ఆశపడుచున్నానయ్యా నాయన. నా ఆశను తీర్చండి, ఆ బిడ్డను లేవనెత్తండి తండ్రి. ఆ బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యాన్ని, బలమును దయచేయండి, శక్తిని దయచేయండి ప్రభా. మీ కాపుదల బిడ్డను ఉంచండి తండ్రి. ఇన్ని సంవత్సరముల ఆయుస్సునిచ్చిన దేవా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇంకాను నిండైన ఆయుస్సును దయచేస్తారని నమ్ముచున్నాను దేవా. వందనాలు ప్రభా. అయ్యా ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ప్రభా కొంతమంది బిడ్డలు బాప్తీసం తీసుకుంటున్నారు తండ్రి. ఆ బిడ్డల్ని మీరు మార్చండి తండ్రి, వారి హృదయాల్ని తాకండి దేవా నాయన. మీ సత్యాన్ని గుర్తెరిగి ప్రభా మీ సన్నిధిలో జీవిస్తే ఏ కొదువ ఉండదన్న బిడ్డలు గ్రహించుకుని ప్రభా మీ నిత్యరాజ్యమునకు వారసులు అవ్వాలంటే ప్రభా మేము నా తండ్రి నాయన ఈ లోకంలో బాప్తిసం అనే కార్యక్రమాన్ని మేము జరిగించుకోవాలి ప్రభా నాయన. మేము నీటి ద్వారాగానే ఆత్మ ద్వారానైనా మారు మనసు పొందాలి తండ్రి నాయన. మా పాపాలను కడుక్కోవాలి తండ్రి, శుద్ధి చేసుకోవాలి నాయన. అట్టి విశ్వాసాన్ని బిడ్డలో పెంపారు చేయండి ప్రభా. ఎంతమంది బిడ్డలు అయితే తీసుకుంటున్నారో నా దేవా వారందరినీ మీరు ఆశ్రయించి దీవించండి. నూతన ఆత్మతో నూతన బలముతో నా తండ్రి ఆ బిడ్డల్ని మీరు ఆశ్రయించి దీవించమని అడుగుతున్నాను ప్రభా. మీ దాసులను కూడా నైనా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బిడ్డ కూడా మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చిన ఆయన ఈ కూడికలు నాలుగు దినములు కూడా ప్రభా, నాలుగు కూడికల్లో కూడా ఆ బిడ్డనైనా మీరు ఆశ్రయించి ప్రభా శక్తిని బలమును దయచేయండి ప్రభా. ఆ బిడ్డకనైనా మీ యొక్క ఆశీర్వాదములు దయచేయండి. సాయంకాల సమయంలో పస్కా బలలో ప్రభా మేమందరం చేపెట్టుచుండగా నాయన మేము ఏ విధంగా పస్కాను ఆచరించున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకోవటానికి కృప దయచేయండి ప్రభా. ఎవరము తండ్రి అవిధేయతతో కానీ నైనా అసూయతో కానీ ప్రభు ఉంటే అవన్నీ తీసివేసుకుని ప్రభా నాయన నూతన మనసును మాకు ఇచ్చిన ప్రభా మీ బలలో పాలు పంచుకోవటానికి కృప దయచేయండి నాయన. మీ ఆత్మతో నింపండి ప్రభా. అనేక అనేక మంది బిడ్డలు ప్రభా ఈ రాత్రికాల సమయంలోనైనా మీ బల యొద్దకు రావటానికి నైనా ప్రతి ఒక్క హృదయాన్ని తెరవండి ప్రభా. ఎందుకంటే ప్రభా నాయన మేము వారం వారము నెల నెల తీసుకునేది అది పస్కా అనబడదు ప్రభా నాయన. పస్కా అంటే ప్రభా ఒక ఏర్పాటును మీరు చేశారు దేవా. మీరందరినీ మిమ్మల్ని మీరు తగ్గించుకొని ప్రభా నాయన ప్రతి ఒక్కరి పాదములు కడిగారు తండ్రి. అట్టి రీతిగా మీరును ఒకరి పాదములు ఒకరు కడుక్కోమని మీరు మీ నోటి ద్వారా మాకు ఆజ్ఞాపించారు ప్రభా. అట్టి మాటను మేము గైకొనకపోతే తండ్రి వ్యర్థులమవుతాం దేవా. ఆ మాటను మేము గైకొని ప్రభా మేమందరము ఒకరి పాదములు ఒకరు కడుక్కోటానికి నైనా మాకు కృప చూపించండి మా తండ్రి నాయన. మీరు ఇచ్చిన యొక్క నా తండ్రి ద్రాక్ష రసం నాయన రక్తమును రొట్టె శరీరమును మేము భుజించాలంటే ప్రభా మీరు ఈ లోక సంబంధమైన రొట్టెను నైనా మీ శరీరముగాను, ఈ లోక సంబంధమైన ద్రాక్షారసమును నా ప్రభా మీ రక్తముగాను భావించి తీసుకోవటానికి కృప దయచేయండి. ప్రతి హృదయాన్ని తెరవండి నాయన, ప్రతి ఒక్కరితో మాట్లాడండి దేవా, మీకు స్తోత్రాలు. ఏ బిడ్డ బాప్తీసం తీసుకున్న బిడ్డ ప్రభా ఇదే నాన్న పస్కా ఆచరించకుండా ఉండకుండానట్లు కృప దయచేయండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ప్రభా, సాయంకాలంలో అనేక మంది బిడ్డలు వచ్చినైనా ఈ యొక్క నైనా పస్కాను ఆచరించడానికి కృప దయచేయండి. ఎటువంటి నైనా నా తండ్రి అలజడులు కానీ నైనా అవాంతరములు కానీ రాకుండా ప్రభా నైనా ఈ యొక్క రేపుడు ఈ మధ్యాహ్నము వరకునైనా మీ కాపుదల్లో ఉంచండి తండ్రి. వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా నాయన. అదేవిధంగా బిడ్డలు అనేక మంది యవన కుమారులు ప్రభా నైనా పరిచర్య చేస్తున్నారు తండ్రి. ఆ బిడ్డలు నిండైన దీవెనలతో ఆశ్రయించి దీవించండి ప్రభా నాయన. మీ పరిచర్య ఎంతమంది బిడ్డలు అయితే చేస్తున్నారో వారందరికీ మీ మెండు దీవెనలు దయచేయండి ప్రభా. ఏ బిడ్డని మీరు విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి నాయన. ఇక్కడ వా వాక్యం అందించుచున్న బిడ్డ ఎంతో, పరిచర్య చేస్తున్న బిడ్డలు కూడా అంతే తండ్రి. అది మీ పని కనుక, మీ పని చేస్తున్నారు కనుక ఆ బిడ్డలు కూడా నా తండ్రి మీరు ఆశ్రయించి దీవించి ప్రభా, మేమందరం ఐక్యతనైనా ఒకే కుటుంబముగానైనా ఒకే బల్లలోనిది తిని ప్రభా, ఒకే గ్లాసులోనిది మేము త్రాగటానికి కృప దయచేస్తారని ఈ చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించి ఏ యోగ్యత లేని నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమును అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.